రాజశేఖర రెడ్డి గారు ప్రతి విద్యార్థి చదువుకోవాలి, ఉన్నత చదువులు చదవాలని చెప్పి 2008లో ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని తీసుకురావడం జరిగింది. కానీ ఈ రోజున తన తనయుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక పీజీ సంబంధించినటువంటి విద్యార్థులు ఎయిడెడ్ కానీ అన్ఎయిడెడ్ విద్యార్థులకు కానీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ స్కాలర్షిప్ కానీ ఇవ్వనని చెప్పి మొన్న 77వ నెంబర్ జీవోని తీసుకురావడం జరిగింది. దీన్ని ఈ రోజున ప్రతి విద్యార్థి కూడా వ్యతిరేకించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజున ఉన్నత విద్య చదవాలనేటువంటి తపనతో ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు ప్రవేశపెట్టినటువంటి ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని ఈ రోజున కొడుకు దానికి తూట్లు పొడుస్తా ఉన్నారంటే ఈ రోజున తండ్రికి తగ్గ ఆశయాలను ఏ విధంగా కొడుకు అమలు చేస్తా ఉన్నారు అనేది స్పష్టంగా అర్థమవుతా ఉంది. ఈ రోజున నవరత్నాల్లో ముఖ్యమైనటువంటి విద్యా వైద్యానికి సంబంధించి అధిక నిధులు కేటాయించాల్సినటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఈ రోజున విద్యారంగానికి తూట్లు పొడిచింది. అదేవిధంగా ఉన్నత విద్య చదువుకోవాల్సినటువంటి విద్యార్థులు తమ భవిష్యత్తుని ఏం చేయాలో అర్థం కానిటువంటి అయోమయమైనటువంటి పరిస్థితి నెలకొంది. కాబట్టి ఇక్కడైనా సరే ఈ జీవో నెంబర్ 77ని వెంటనే ఉపసంహరించుకొని జీవోని రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే పాత పద్ధతిలోనే విద్యార్థులకు పీజీ సంబంధించినటువంటి విద్యార్థులందరికీ కూడా స్కాలర్షిప్లు, ఫీజు రియంబర్స్మెంట్ని కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా రాష్ట్ర బడ్జెట్లో పెండింగ్లో ఉన్నటువంటి ఫీజు రియంబర్స్మెంట్ని, స్కాలర్షిప్లను 550 కోట్ల రూపాయలని తక్షణమే మంజూరు చేసి విద్యార్థులందరినీ ఆదుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. లేని పక్షంలో విద్యార్థులు, మేనేజ్మెంట్ అందరినీ కలుపుకొని భవిష్యత్తులో ఉద్యమాలకి పిలుపివ్వాల్సినటువంటి పరిస్థితి ఉంటుందని చెప్పి అంతదాకా తెచ్చుకోకుండా తక్షణమే ఈ 77 జీవోని రద్దు చేయాలని చెప్పి ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.